సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరుకు చేరుకుంది. సింగరేణి OC 2HKCH Panchatri Manuguru OC 4 ప్రాంతాలలో బస్సు యాత్ర బృందం పర్యటించి ఆయా ప్రాంతాలలో సింగరేణి పరిరక్షణకై బస్సు యాత్ర బృందం సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మందడపు సాయిబాబా మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బస్సు యాత్ర నిర్వహించడం జరుగుతుందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం ఆపాలని, సింగరేణి బొగ్గు బ్లాకుల సాధన కోసం 2004 జూలై 29 నుండి ఆగస్టు 5 వరకు సింగరేణి పరిరక్షణకై యాత్ర కొనసాగుతుందని తెలిపారు. తెలంగాణ కార్మిక బిడ్డలకు అన్యాయం జరగకుండా ఉండాలంటే శ్రావణపల్లి బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించాలని, గతంలో రెండు బ్లాకులను తక్షణమే తిరిగి సింగరేణికి అప్పగించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం అఖిల పక్షాన్ని కలుపుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు.
ప్రతి పరిశ్రమకు కావాల్సిన బొగ్గుని సరఫరా చేసేటువంటి సామర్థ్యం ఈ రెండు పరిశ్రమలకు వచ్చింది. అంతేకాదు, ఈ రెండు పరిశ్రమల వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయల్టీ రూపంలో, డివిడెంట్ రూపంలో కోట్లాది రూపాయలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇలాంటి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ రంగ బొగ్గు పరిశ్రమని ధ్వంసం చేసే విధానాలు గత 20-30 ఏళ్ళుగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే 2015వ సంవత్సరంలో బొగ్గు గనుల ప్రత్యేక నిబంధనల చట్టం అనేది తీసుకొచ్చింది. అట్లాగనే Mines Mineral Regulatory Development Act ఏదైతే ఉందో 1957, దానికి అనేక రకాలైన సవరణలు వచ్చినాయి. దీని ఫలితంగా గతంలో బొగ్గు ఉత్పత్తి మీద కానీ, బొగ్గు సరఫరా మీద కానీ, మార్కెట్ మీద కానీ ఒక గుత్తాధిపత్యం కలిగినటువంటి ప్రభుత్వ రంగం యొక్క ఆజమాయిషి ఈ సవరణలతోటి ధ్వంసం అవుతున్న స్థితి ఉంది. ఇవాళ బొగ్గు పరిశ్రమలోకి విదేశీ కార్పొరేట్ కంపెనీలు, స్వదేశీ కార్పొరేట్ కంపెనీలు బాహాటంగా చొచ్చుకొని రావడానికి కావాల్సినటువంటి అన్ని దారులను కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఓపెన్ చేసింది. ముఖ్యంగా ఇవాళ బొగ్గు బ్లాకుల ఆక్షన్ జరుగుతుంది. అలాగనే బొగ్గు పరిశ్రమలో ఇవాళ ప్రభుత్వ పెట్టుబడుల ఉపసంహరణ పేరుతోటి డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ ఇప్పటికే 35% డిజిన్వెస్ట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా ఈ ఆక్షన్ పేరుతోటి ఏదైతే ప్రైవేటు వాళ్ళకి కేటాయిస్తారో దీని ఫలితంగా ఇవాళ సింగరేణికి కానీ, కోల్ ఇండియా లిమిటెడ్కి కానీ ఇప్పుడున్న మైన్స్ పూర్తి అయిపోయిన తర్వాత, బొగ్గు పూర్తిగా తవ్వకం పూర్తయిన తర్వాత కొత్త బ్లాకులు దొరకనటువంటి ఒక పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు ఈ పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులు ఏం కావాలి, ఈ పరిశ్రమను ఆధారంగా ఉన్నటువంటి ఆ పట్టణాల్లో ఉన్న ప్రజలేం కావాలి, ఇతర అనేక వృత్తులు చేసుకుంటున్నటువంటి ప్రజలకి చాలా నష్టం కలిగింది. అందుకనే ఈరోజు సింగరేణి ప్రైవేటీకరణ అన్నా, బొగ్గు బ్లాకులు వేలమన్నా ఇది కార్మిక సంఘాలకు సంబంధించిన సమస్య కాదు, ఇది మొత్తం ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన సమస్య. తెలంగాణకి ఏదైతే ఒక గుండెకాయ లాంటి సింగరేణి పరిశ్రమ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల వల్ల ధ్వంసం అవుతుంది. ముఖ్యంగా బీజేపీ సర్కార్ ఏదైతే ఈ మూడోసారి అధికారంలోకి వచ్చాక తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్లోనే యాలంపాటకు షురూ పెట్టారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా బీజేపీ వ్యతిరేకంగా ఇండియా బ్లాక్ ఏదైతే ఈరోజు దేశవ్యాప్తంగా పనిచేస్తుందో, పార్లమెంటులో బీజేపీ విధానాలను తూర్పారబడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, దాని ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో ఉంది. కానీ వీళ్ళు ఈ విషయంలో దోబూసులాట వైఖరితో ఉన్నారు. బాహాటంగా శాసనసభలో సింగరేణి బొగ్గు బ్లాకులకు సంబంధించి సింగరేణి పరిశ్రమకే ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానాన్ని చేయాలి. కేంద్ర ప్రభుత్వం మీద అఖిల పక్షంతో ఒత్తిడి తీసుకురావాలి. అన్ని కార్మిక సంఘాలతోటి కేంద్ర బీజేపీ విధానాల మీద పెద్ద పోరాటానికి సిద్ధం కావాలి. అప్పుడే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కనపడింది. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అవకాశవాదంతో గతంలో వ్యవహరించింది, బీజేపీతో మెతక వైఖరి అవలంబించింది, దాని పర్యవసానాన్ని ఈరోజు అనుభవిస్తుంది. అందుకని ఈరోజు సిఐటియుగా మేము చెబుతున్నాం, మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రజానీకం, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ ఐక్యంగా పోరాడాల్సిన అవసరం వచ్చింది. ఎందుకనంటే ఇది ఒక రాజకీయ నిర్ణయం. అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేది రాజకీయ నిర్ణయం, అలాగనే వేలం పాట వేయాలనేది రాజకీయ నిర్ణయం, అలాగనే విదేశీ 100% పెట్టుబడుల్ని బొగ్గు పరిశ్రమలోకి ఆహ్వానించాలనేది రాజకీయ నిర్ణయం. ఇవన్నీ బీజేపీ ప్రభుత్వ రాజకీయ నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో జరుగుతున్నాయి. కాబట్టి వీటిని ప్రతిఘటించాలంటే కూడా అలాంటి విశాలమైనటువంటి ఐక్యతతో కూడినటువంటి ఒక రాజకీయ పోరాటం కూడా జరగాల్సిన అవసరం ఉంది. అందుకనే సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సింగరేణి ప్రజల్ని, కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడం కోసం ఈ సింగరేణి పరిరక్షణ యాత్రను మొదలుపెట్టింది. సిఐటి కూడా ఇందులో పూర్తిగా భాగస్వామ్యం అవుతుంది. రాబోయేటువంటి కాలంలో ఏదైతే భారతదేశంలో విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సమరశీలమైన పోరాటం కొనసాగుతుంది, అలాగనే విశాఖ స్టీల్ పరిరక్షణ కోసం గత 1100 రోజులుగా పెద్ద ఐక్య ఉద్యమం జరుగుతుంది. అదే స్ఫూర్తితో సింగరేణిలో కూడా ఈ బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను ఆపుచేయడానికి, సింగరేణిని మళ్ళీ 10 కాలాల పాటు దాన్ని నిలబెట్టుకోవడం కోసం కూడా అలాంటి పోరాటానికి విద్యుక్తులు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలి. కార్మిక సంఘాలు కూడా చాలా ముందు చూపుతోటి, అన్ని అనుబంధాలు కలిగిన కార్మిక సంఘాలు ఈ పోరాటానికి నాయకత్వ పాత్రను పోషించాలి. ఎందుకంటే కార్మిక వర్గానికి యుద్ధం చేసే కెపాసిటీ ఉంది, పరిశ్రమను స్తంభింపజేసే కెపాసిటీ ఉంది, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చుకొచ్చి ప్రభుత్వ విధానాలను వెనక్కి కొట్టేటువంటి సామర్థ్యం ఉంది. కాబట్టి ఈ దిశలో కార్మిక సంఘాల నాయకత్వం కూడా మంచి విశాలంగా ఆలోచించాలి. సిఐటియు అలాంటి వాటికి ఐక్య పోరాటాలకి వారధిగా అందరినీ ఐక్యం చేసి ఈ భవిష్యత్తు పోరాటానికి రూపకల్పన చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.